A R C M.
JRCM sir, నా పేరు కామాక్షి, కోడూరుపాడు నుంచి మాట్లాడుతున్నాను. సార్ మేము కంపెనీకి వెళ్ళాము, రాజస్థాన్ వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మనకి సార్ వాళ్ళు అంతకుముందు ప్రోడక్ట్ గురించి చెప్తున్నారు, కానీ కంపెనీకి వెళ్ళొచ్చాము, అక్కడికి వెళ్తే మీకు అర్థమవుతుంది అని అన్నారు. కానీ మేము ఏందో అంటే వెళ్తే అక్కడికి వెళ్తే కానీ మాకు ప్రోడక్ట్ గురించి తెలియలేదు. మాకు అన్ని మా కళ్ళతో మేము చూసాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క ప్రోడక్ట్ మనం చూసిన తర్వాత ఏంటంటే మాకు బాగా ధైర్యం కూడా చెప్పేదానికి కూడా ధైర్యం వచ్చింది. మాకు హెల్త్ పరంగా ఏంటంటే ఈ సప్లిమెంట్ గురించి కూడా చెప్పేదానికి మాకు మనం వాడాం కాబట్టి చాలా ధైర్యంగా చెప్పగలుగుతున్నాం సార్. చాలా ప్రాబ్లాలు ఇప్పుడు సార్ చెప్పినట్టు ఆ సీతారాం సార్ అయితే చాలా అందరికీ మనము కొంతమంది వాడలేదు అంటే ఇప్పుడు కొంతమంది చాలా మంది వాడలేని పరిస్థితిలో ఉంటే మాకు గిఫ్ట్ గా పరంగా కూడా ఇస్తున్నారు సారు. అది మన అందరు లేడీస్ అంతా ఉపయోగించుకోవాలని నేను అయితే కోరుకుంటున్నాను సార్. ఎందుకంటే నాకు కూడా హెల్త్ పరంగా చాలా ప్రాబ్లాలు ఉంటే నేను ఈ సప్లిమెంట్ వాడిన తర్వాత నాకు చాలా ప్రాబ్లాలు నయమయ్యాయి సార్. అందుకని మా సార్ సీతారాం సార్ అయితే మంచి నిర్ణయం తీసుకున్నాడు సార్. సారు చేసిన దానికి చాలా ధన్యవాదాలు చెప్తున్నాను సార్ నేను. Okay sir, thank you sir. J R C M sir.